అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. సోదరులారా, దయచేసి ఈ వీడియోను మీరు వినే ముందరే షేర్ చేయండి. ఎందుకంటే ఏదైతే బీజేపీ ప్రభుత్వం భారతదేశంలో ముస్లింలను ద్వితీయ శ్రేణి పౌరులాగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొని వచ్చిందో, దాన్ని మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు సెక్యులర్ నాయకులు ముస్లింలకు అండగా ఉంటానని చెప్పి ఎలక్షన్ల ముందర వాగ్దానం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వీడియో చేరాలనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని వదలకుండా ఈ మట్టిలో పుట్టినాము, ఈ మట్టిలోనే కలిసిపోతామని చెప్పి నినాదించి ఇక్కడ జీవిస్తున్న ముస్లింల జీవిత విధానాల మీద ఏదైతే బీజేపీ ప్రభుత్వం దాడులు చేస్తుందో దాన్ని ఏదో ఒక సందర్భంలో అడ్డుకట్టు పడాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సోదరులారా, వక్ఫ్ బోర్డ్ అంటే the property which is belongs to Almighty Allah. ముస్లింలలో ధనికులు ఏంటంటే ఒక మసీదుకి తమ కష్టార్జిత కష్టార్జితంగా లేదా పిత్రార్జితంగా లేదా వాళ్ళకు సంక్రమించిన ఆస్తులు ఏదైతే ఉంటాయో ఆ ఆస్తులను మసీదులకు, దర్గాలకు, అదేవిధంగా ఆషూర్ ఖానాలకు, మద్రసాలకు ఇచ్చేవాళ్ళు. ఈ మసీదులకు ఇచ్చిన ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి ముందర మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మసీదులకు ఇచ్చిన ఆస్తులు అవి వక్ఫ్ బోర్డుకి సంబంధ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు, అవి ప్రభుత్వ ఆస్తులు కాదు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై మూడులో వక్ఫ్ బోర్డు వాళ్ళు సర్వే చేయించినారు. ప్రభుత్వం సర్వే చేయించింది. సర్వే చేయించిన తర్వాత ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఉన్నాయో ఈ ఆస్తులన్నీ కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు అని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దానికి ఆమోదం తెలిపించినాయి. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చింది. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత అప్పుడు కూడా భూములకు సంబంధించిన సర్వే అంతా జరిగిన తర్వాత ఏదైతే మసీద్లకు, దర్గాలకు, ఆషుర్ఖానాలకు సంబంధించిన ఆస్తులు కానివ్వండి, దేవస్థానాలకు సంబంధించిన ఆస్తులు కానివ్వండి, చర్చిలకు సంబంధించిన ఆస్తులు కానివ్వండి, ఏ ఏ సంస్థలకు చెందినాయో ఇవన్నీ కూడా మసీదుల ఆస్తులు అయితే వక్ఫ్ బోర్డ్ అని చెప్పి, దేవస్థానాలకు సంబంధించిన ఆస్తులు అయితే ఎండోమెంట్ ఆస్తులు అని చెప్పి, అదేవిధంగా క్రైస్తవులకు సంబంధించిన ఆస్తులు ఉంటే మిషనరీ ఆస్తులు అని చెప్పి ప్రభుత్వం దానికి గెజిట్ నోటిఫైడ్ చేసింది. దాని తర్వాత ఎవరైతే ముతవల్లులు అదేవిధంగా పెత్తనందారులు ఉండారో మా ముస్లింలలో, ఆ యధవల వల్ల మా ఆస్తులన్నీ కూడా అన్యాక్రాంతమైనాయి. అన్యాక్రాంతమంటే అన్య అన్యమతస్తులు వచ్చి దౌర్జన్యంగా మన దగ్గర నుంచి తీసుకోలేదు.
మన ముస్లింలే వాళ్లకు లీజులకు ఇచ్చి ఎక్స్పర్ట్ డిగ్రీలు అయిపోయి వక్ఫ్ బోర్డ్ అనే సంస్థలు రకరకాల సంస్థలు పెట్టుకొని దాన్ని మ్యాక్సిమం అన్యాక్రాంతం చేశారు. మనకు వక్ఫ్ బోర్డుకి సంబంధించిన చట్టాలు ఏదైతే ఇప్పుడున్న చట్టాలు ఉన్నాయో అవి చాలా గట్టిగా ఉన్నాయి. కానీ కోర్టులకు వెళ్ళి లాయర్లు అటెండ్ కాకుండా, అదేవిధంగా ఏదైతే ఈ అన్యాక్రాంతమైన ఆస్తులను మోకాళ్ళు బిరితో స్వాధీనం చేసుకోలేక అన్యాక్రాంతమైనవి తప్ప వేరే విధంగా అన్యాక్రాంతం కాలేదు. ఏదైతే ఇప్పుడున్న పాత చట్టం ఉందో ఈ చట్టంలో మీరు వంద సంవత్సరాల ముందర కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను ఆక్రమించుకుంటే ఆ ఆస్తులు ఇప్పుడైనా మేము పోయి స్వాధీనం చేసుకోవచ్చు. ఆ విధంగా చట్టాలు ఉన్నాయి. అయితే ఈ నరేంద్ర మోడీ గారు ఈ చట్టాల్లో మార్పులు ఎందుకు చేస్తున్నారంటే, ఈ చట్టాల్లో మార్పులు చేసిన దానివల్ల అన్యాక్రాంతములున్న మా ఆస్తులు ఏ రోజుటికి కూడా మాకు స్వాధీనం కావు. ఈ వక్ఫ్ బోర్డులో అన్య మతస్థులను తీసుకొని వచ్చి కూడా వేస్తున్నారు. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన కమిటీలో ముస్లింలే ఉంటారు, కానీ దాంట్లో ఒక అన్య మతస్థుని వేస్తున్నారు. ఏదైతే మనకు జ్యుడిషియరీ పవర్స్ వక్ఫ్ బోర్డుకు ఉన్నాయో ఆ పవర్స్ అన్ని కట్ చేసేసి కలెక్టర్ చేతిలో పెట్టి, కలెక్టర్ కానీ తన మనసుకు ఇది సరే, ఇది కరెక్టే అనిపిస్తే వక్ఫ్ బోర్డు దేవుద్ది, ఇది కాదనుకుంటే ఎవరైతే ఆక్రమించుకుని ఉండారో వాళ్ళ స్వాధీనంలో ఆ ప్రాపర్టీ వెళ్ళిపోద్ది. ఈ విధమైన రకరకాలుగా దాదాపు వాళ్ళు అమెండ్మెంట్ చేస్తున్న దాంట్లో పద్దెనిమిది పాయింట్లు అబ్జెక్షనబుల్ ఉంటే వాటిని కూడా బేఖాతారు చేసి వాళ్ళు దాన్ని ఆమోదించుకొని ఇప్పుడు పార్లమెంట్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేసేదంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని ఎలక్షన్లలో వచ్చినప్పుడు ముస్లింలందరూ కూడా మిమ్మల్ని అడిగినారు. ఇదే ప్రశ్న నేను మీరు నెల్లూరుకు వచ్చినప్పుడు కూడా నేను అడిగితే మీరు ఏమని చెప్పినారంటే, ముస్లింలకు వ్యతిరేకంగా ఏ బిల్లు వచ్చినా కానీ మేము దాన్ని ఆమోదించము. ఒకటి, మేము బీజేపీతో కానీ కలిసి ఉంటే బీజేపీ వాళ్ళు ఏదైనా ఫాస్ట్గా వెళ్ళినా కానీ అడ్డుకట్టు వేయడానికి భగవంతుడు మాకు అవకాశం ఇస్తాడన్నారు. మీరు అనుకున్నట్లు కేంద్రంలో బీజేపీ సర్కార్ <clears throat> అధికారంలో ఉండాలన్నా లేదా బీజేపీ సర్కార్ కూలిపోవాలన్నా ఆ శక్తి ఈరోజు మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు దయచేసి ఒక మేజర్ కమ్యూనిటీకి నష్టపరిచే చట్టాలు ఏదైతే ఈ బీజేపీ వాళ్ళు తీసుకొని వస్తున్నారో దాన్ని అడ్డుకట్టు వేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మీరు డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల వయసు అయిపోయింది. ఇంకా వచ్చే రోజుల్లో నారా లోకేష్ బాబు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఒక తండ్రిగా మీకు కోరిక ఉంది. అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అతను ముఖ్యమంత్రి లాగా వస్తే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ అతను ముఖ్యమంత్రి అవ్వడానికి కావాల్సిన వనరులు ఏదైతే ఉన్నాయో దాన్ని సమకూర్చాల్సిన బాధ్యత ఒక తండ్రిగా మీ మీద ఉంది. మీ కొడుకును మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ముఖ్యమంత్రి చేయించుకోవాలంటే ఈ ఎన్నికల్లో మిమ్మల్ని నమ్మి మీకు బ్రహ్మరథం పట్టిన ముస్లిం కమ్యూనిటీని మీరు మీరు కానీ దూరం చేసుకుంటే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా జగన్కు పదకొండు సీట్లు వచ్చినా మీకు కూడా తొమ్మిది లేదా ఎనిమిది సీట్లు వచ్చినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కులాల వారీగా, మతాల వారీగా అందరూ ఓట్లను చించుకొని పోతున్నారు. కానీ ఓట్ బ్యాంకు లాగా ఉన్న ముస్లింలకు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఎవ్వరు నాయకులు లేడు. ప్రతి ఒక్కరు వాడుకుంటున్నారు. మీరు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాకు నాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ ఉంటే బాగుంటుంది అనే విధంగా ముస్లిం సమాజం చెప్పాలంటే మీరు ఖచ్చితంగా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయించండి. అదేవిధంగా మాకు మేము వేసుకునే బుర్ఖా మీద, మేము తినే తిండి మీద, మేము నడిచే నడక మీద, మేము చదువుకునే చదువుల మీద, మా మదరసాల మీద, మా మసీదులు ఇచ్చే అజా మీద, అదేవిధంగా మేము చేసుకునే పెళ్లిళ్ళ మీద, ప్రతి దాని మీద ఎందుకు మా మీద ఆంక్షలు వేస్తున్నారు నాకు అర్థం కావటం లేదు. భారతదేశంలో ఇంకా వేరే కులస్తులు ఎవరు లేరా? భారతదేశంలో అంతా ముస్లింలకైనా సంస్కరణలు, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మాకు నిధులు ఇవ్వండి, మాకు లోన్స్ ఇవ్వండి, మాకు సీట్లు ఇవ్వండి, మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి, మా బిడ్డలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వండి. అవన్నీ వదిలేసి నువ్వు నువ్వు ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు, నువ్వు టోపీ ఎందుకు వేసుకున్నావు, ప్రభుత్వాలు ఏందండి ఇవన్నీ మాట్లాడేది? ఇక్కడ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేదు. కానీ స్పెషల్గా ఒక భారతదేశంలోనే ఈ నరేంద్ర మోడీ గారు ముస్లిం సమాజాన్ని నాశనం చేయాలని ఒక ఆలోచనతో ఏదైతే కుట్రలు చేస్తున్నాయో ఈ కుట్రలలో బీజేపీ పార్టీ విజయం సాధించదు. మాకు ఎవ్వరు సహాయం చేయకపోయినా కానీ అల్లా సుబ్హానా తాలా మాకు సహాయం చేస్తాడు. జిస్కా కోయి నహి ఉస్కా ఖుదా హై యారో అంటారు. మాకు మా అల్లా మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. మాకు ఏదో ఒక రకంగా అల్లా సుబ్హానా తాలా మాకు రక్షించుకుంటాడు. లేకపోతే రోడ్ల మీదకి వచ్చి మా ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పి పోరాటం మేమైతే చేస్తాము. కానీ మిమ్మల్ని నమ్మిన ముస్లిం సమాజాన్ని ద్రోహం చేశారనుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ బిడ్డకు భవిష్యత్తు ఉండదు. మీకు నమ్మిన ముస్లింలకు మీరు సహాయం చేసినారనుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నారా లోకేష్ బాబు ప్రభంజనం సృష్టిస్తూ ఈ రాష్ట్రానికి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన వ్యక్తిలాగా చరిత్రలో నిలిచిపోతాడు. కాబట్టి మీ బిడ్డకు మీరు రాజకీయ భవిష్యత్తు ఇస్తారో లేదా బీజేపీ వాళ్ళతో కలిసి మీ మీ బిడ్డకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసుకుంటారో అది మీ ఇష్టం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ నా మాటను మీరు మన్నించి కేంద్రంలో తీసుకుని వచ్చి వస్తున్న వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును అడ్డుకట్టు వేస్తారని కోరుకుంటున్నాను. మిత్రులారా, దయచేసి ఈ వీడియోను మా ముఖ్యమంత్రికి చేరేదాకా షేర్ చేయండి. అస్సలాము అలైకుం.